ప్రైజ్ the lord అండి. ఇప్పుడు మనం మన ప్రభు అయిన దేవుడు మనకిచ్చిన తన మాటలను చదువుకొని జ్ఞాపకం చేసుకుందాము. దయచేసి పరిశుద్ధ గ్రంథము తీయండి. పరిశుద్ధ గ్రంథం నుండి కొత్త నిబంధన నుంచి మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పత్రిక అధ్యాయం పద్నాలుగు ముప్పై మూడవ వచనం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పద్నాలుగు అధ్యాయం పద్నాలుగు ముప్పై మూడవ వచనం ఇలా రాయబడి ఉంది. అలాగే పరిశుద్ధుల సంఘములన్నిటిలో అలాగే పరిశుద్ధుల సంఘములన్నిటిలో పరిశుద్ధుల సంఘములన్నిటిలో దేవుడు సమాధానమునకే కర్త గాని అల్లరికి కర్త కాడు అని చాలా స్పష్టంగా దేవుడు రాయించాడు. ప్రభు చెప్తున్నారు. ఈ వాక్యం నుండి ప్రభు అయిన దేవుడు మీతో చెప్పేది ఏంటి అంటే, సంఘం ఎలాంటిదంట? పరిశుద్ధుల సంఘం. పరిశుద్ధుల సంఘము దేవుని సంఘం. అలాగే పరిశుద్ధుల సంఘములన్నిటిలో దేవుడు సమాధానమునకే కర్త. పరిశుద్ధుల సంఘం ఎక్కడైతే ఉంటుందో ప్రభువును వెంబడించి ప్రభువులాగా పవిత్రంగా తన మాటలను, తన చిత్తంలోను, తన ఆజ్ఞలను, తన వాక్యంలోను జీవిస్తూ ఉండే సంఘము పరిశుద్ధ సంఘము. ఆ పరిశుద్ధ సంఘంలో ఏముంటుందంట? సమాధానం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఆ సంఘంలో ఎల్లప్పుడూ కూడాను సమాధానము ఉండాలి అని ప్రభువైన దేవుడు కోరుకుంటాడు. ఇక్కడ సమాధానము అంటే అర్థం ఏంటి అంటే పీస్. మనిషికి, ఆ సంఘానికి, ఆ సంఘంలో ఉండే మనుషులకి, ప్రతి శరీరానికి కూడాను దేవుడు సమాధానము అంటే శాంతిని ఇవ్వాలి అనుకుంటాడు. వా మనిషికి నెమ్మదిని కలగజేయాలనుకుంటాడు. అతని అతని ప్రతి పరిస్థితి నుండి కాపాడి మనిషిని చక్కగా ఉంచాలనుకుంటాడు. మనిషికి న్యాయం చేయాలి అనుకుంటాడు. తన దాసులను స్థిరంగా ఉంచాలని, వారికి ఒక నిశ్చలత వల్ల నిలకడగా ఉంచాలి అని, విశ్వాస జీవితంలో మంచిగా ఉంచాలి అనుకుంటాడు దేవుడు. ఆ విధంగా దేవుడు వారి జీవితంలో సమాధానమును చేస్తూ ఉంటాడు. సమాధానమునకే కర్త ఆయన. అంతేగాని ప్రభు అయిన దేవుడు తాను పరిశుద్ధుల సంఘము చేసి, తానే ఒక పరిశుద్ధమైన సంఘమును కట్టి ఆ సంఘంలో అల్లరి చేయమని చెప్తాడు ఆయన? చేయడు. పరిశుద్ధులు అంటేనే మంచివారు, పవిత్రంగా ఉండేవారు. పవిత్రంగా ఉండేవారు అల్లరి చేస్తారా? చేయరు కదా. కాబట్టి పరిశుద్ధుల సంఘం ఏంటి అంటే సమాధానం కలిగి ఉంటుంది.
పరిశుద్ధంగా ఉండే శరీరాలు, శరీరము పరిశుద్ధులుగా ఉండే వ్యక్తులు ఎల్లప్పుడూ కూడా సమాధానం కలిగి ఉంటారు. అలా సమాధానము కలిగి ఉండాలి అని, అలా సమాధానము కలిగి ఉండడం కోసము, అలా సమాధానము కలిగి ఉండే విధంగా చేసేవాడే దేవుడు. అంతేగాని ఇద్దరు మనుషులు కానీ, పరిశుద్ధ సంఘంలో ఉండేవారు కానీ అల్లరి చేయడానికి దేవుడికి ఎటువంటి సంబంధం లేదు. అల్లరి చేసేవారు, అల్లరి చేసే లక్షణాలు కలిగిన వారు, వారు దేవునికి సంబంధం లేని వారు, దేవునికి విరోధుల వాళ్ళు, దేవునికి దూరంగా ఉండేవాళ్ళు. ఎందుకంటే దేవుని ప్రేమించేవారు సమాధానమును ప్రేమించాలి కానీ అల్లరి కాదు. అల్లరికి ఆయన కర్త కాదు. ఇక్కడ అల్లరి అంటే అర్థం ఏంటంటే వాక్యంలో భ్రమపరచడం, జనాల్ని భ్రమపరిచేవాళ్ళు, భ్రమపరిచే సంఘం అది, కలవర పెట్టేవాళ్ళు, చికాకు పెట్టేవాళ్ళు, గందరగోళం సృష్టించేవాళ్ళు, అస్పష్టత కలిగిన వారు, కన్ఫ్యూజన్ వాళ్ళ మైండ్లో ఉంటుంది. అల్లరి చేసే వారి మైండ్లో తికమిక అనేది వాళ్ళ ఆలోచన కలిగి ఉంటారు. గాబరా చేసేవాళ్ళు, అలజడి సృష్టించే వాళ్ళు, గజిబిజిగా ఉంటారు. ఈ అల్లరి చేసేవారు ఎవరు అంటే దేవుని మీద విశ్వాసం లేనివారు. సమాధానము కలిగి ఉండేవారు ఎవరు అంటే దేవుని మీద విశ్వాసం కలిగిన వారు. సమాధానముగా ఉండేవారికి కర్త ప్రభువైన దేవుడు కానీ అల్లరికి ఆయన కర్త కాడు. అల్లరికి ఆయనకి ఎటువంటి సంబంధము లేదు. కాబట్టి ఈ వాక్యం నుంచి ప్రభువైన దేవుడు మీతోనూ ఏం చెప్తున్నారు అంటే, మీరు సమాధానము కలిగి ఉండండి. ప్రభువైన దేవుని సంఘం మీద, దేవుని మీద విశ్వాసం కలిగి మీరు జీవిస్తున్నారు కాబట్టి, మీరు పరిశుద్ధ సంఘంలో, ఆయన సంఘంలో ఉన్నారు కాబట్టి మీరు సమాధానంగా ఉండాలనేది ఆయన చిత్తము. అంతేగాని మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ అల్లరి చేయకూడదు. అల్లరి చేసేవారికి ఆయనకి ఎలాంటి సంబంధం లేదు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మన నిత్య జీవనంలో ఒక మంచి వ్యాపార సంస్థ ఉందనుకోండి, మన చుట్టూ ఏదైనా ఒక పెద్ద వ్యాపార సంస్థ ఉందనుకోండి, అందులో ఉండే యజమాని అక్కడ పనిచేసే వాళ్ళందరితో కూడాను చాలా మంచిగా ఉంటూ పని జరిగించుకుంటూ దాన్ని అభివృద్ధి చేయాలనుకుంటాడు. కానీ తన సంస్థని, తన సంస్థలో ఉండే వాళ్ళందరితోనూ బాగా అల్లరి చేయించి ఆ సంస్థను పాడు చేయాలనుకుంటాడు ఆయన. ఆ సంస్థలో కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు, కొంతమంది అల్లరి చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళని కొంతమందిని బాగా మంచిగా ఉండండి, కొంతమందిని అల్లరి చేయమని ఆయన ఆయన అంటాడా? అందరికీ ఒకటే మాట చెప్తాడు, మీరు అందరూ మంచిగా ఉండాలి, కంపెనీ కోసం మీరు ఉద్యోగం చేయాలి, మీరు మంచిగా రాత్రి పగలు కష్టపడి మంచిగా మీరు పని చేయాలని చెప్తారు. కానీ మీరు కొంతమంది మంచిగా ఉండండి, కొంతమంది మీరు బాగా అల్లరి చేయండి, కంపెనీ పరువు తీయండి, గొడవలు చేయండి, గొడవలు సృష్టించండి, చెడు పనులు చేయండి అని ఏమైనా కంపెనీ ఏమైనా యజమాని ఏమైనా చెప్తారా? చెప్పడు కదా. అలానే ప్రభు అయిన దేవుడు చెప్పేది ఏంటంటే, మీరు పరిశుద్ధ సంఘానికి చెందినవారు, దే పరిశుద్ధుడికి మీరు చెందినవారు, దేవునికి చెందినవారు కాబట్టి మీరు సమాధానంగానే ఉండాలి. అల్లరి ఎట్టి పరిస్థితి చేయ అల్లరికి దేవుడు కర్త కాదు. ఆయన అల్లరి చేసేవాడు కాదు. ఆయన సమాధానమును ప్రేమించే దేవుడు కాబట్టి ఆయనకున్న లక్షణం ఏంటంటే సమాధానాన్ని ఆయన ప్రేమిస్తాడు. అల్లరికి ఆయనకు సంబంధం లేదు కాబట్టి ఇదే లక్షణం మళ్ళీ కలిగి ఉండాలి. మనం కూడాను సమాధానం ప్రేమించాలి కానీ అల్లరి అనేది మనం కలిగి ఉండకూడదనే విషయం మీరు గుర్తుపెట్టుకోండి. పరిశుద్ధ గ్రంథంలో అదోనియా అదోనియా దావీదు తన కుమారుడైన సొలొమోనును దేవుని చిత్తం ఏంటి అంటే సొలొమోనును రాజు చేయాలి అని నాతాను ప్రవక్త ద్వారా చెప్పడం జరిగిపోయింది ముందే. రాజు దావీదు తర్వాత ఇజ్రాయేల్ దేశం మీద రాజు ఎవరనే విషయము నాతాను ప్రవక్త ద్వారా చాలా స్పష్టంగా దేవుడు చెప్పాడు. దావీదు కూడా చెప్పాడు సొలొమోను రాజుగా చేయాలి. కానీ దేవుని మాటను ఏ మాత్రం కూడా ప్రేమించకుండా ఈ అదోనియా ఏం చేశాడు? అదే దేశంలో ఉండే పనికిరాని వాళ్ళందరినీ కూడా తీసుకెళ్ళి గొప్ప అల్లరి చేశాడు. నేనే రాజునని ప్రకటించుకుంటూ ఇక నేనే రాజు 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 అని పెద్ద అల్లరి చేశాడు. చివరికి ఏమైంది? దేవుడు సొలొమోన్ను వెంటనే రాజుగా దావి తన దాసుడైన దా దావీదు ద్వారా సొలొమోను రాజుగా ప్రకటించాడు. అది విన్న తర్వాత ఈ అల్లరి చేసిన ఈ అదోనియా భయపడి ఎక్కడ సొలొమోను ఆయన చంపేస్తాడని భయపడ్డాడు. కాబట్టి ఇలా అదోనియా కలిగిన లక్షణాలను కలిగి మీరు జీవించకండి. దేవుని దాసుడైన దావీదు తన తన కుమారుడైన సొలొమోను కలిగిన లక్షణాలు కలిగి జీవించండి. ఈ సొలొమోను ఈ అదోనియా లాగా చేయలేదు, దేవుని ప్రేమించాడు ఆయన. కాబట్టి మీరు సమాధానమును సమాధానానికి దేవుడు కర్త కాబట్టి సమాధానాన్ని ప్రేమించాలి. అల్లరికి అల్లరి చేసే లక్షణాలు కానీ, అల్లరి చేసే వారితో కానీ మీరు ఉండడం కానీ, వారితో సహజీవనం చేయడం కానీ ఇలాంటి పనులు చేయకూడదు. అలాంటి దానికి దేవునికి సంబంధము లేదు. ప్రభు అయిన దేవ, దయచేసి ప్రభా, ఇప్పుడు ఎవరైతే ప్రభు వాక్యాన్ని విన్నారో ప్రభు, దయచేసి వారు ప్రభు పరిశుద్ధ సంఘానికి చెందినవారు ప్రభు, నీ సంఘానికి చెందిన వాళ్ళు ప్రభు, దయచేసి ప్రభు వారు ప్రభు సమాధానాన్ని ప్రేమించే విధంగా చేయండి ప్రభు. సమాధానాన్ని ప్రేమించేవారు మిమ్మల్ని ప్రేమించినట్టే ప్రభు. దయచేసి వారు ఒకవేళ ప్రభు అల్లరిలో ఉంటే ప్రభు వారిని క్షమించి దగ్గరికి చేసుకొని ప్రభు మీ సంఘంలో చేర్చుకుని ప్రభు దయచేసి వారికి సమాధానం కలిగి సమాధానం ఉన్న గొప్ప ధనం ఏంటో వారికి తెలియజేయండి తండ్రి. ఈ లోకంలో ప్రభు మీరు మమ్మల్ని దేవునితో సమాధానపరచడానికి మనుష్య కుమారుడిగా మీరు జన్మించారు ప్రభు. దయచేసి ఆ విషయాన్ని వాక్యం విన్న ప్రతి ఒక్కరికి తెలియజేయమని, వారిని కాపాడమని, దయచేసి వారికి తోడుగా ఉండమని, అల్లరి చేసే వారిని వారికి దూరంగా ఉంచమని మీ అతి పరిశుద్ధమైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. Amen. Praise the lord అండి.